HBN టీవీకి స్వాగతం. భారత్ పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ భాగంలో మన జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందాడు. దేశ రక్షణ భాగంగా శుక్రవారం తెల్లవారుజామున పాకిస్తాన్ ముష్కరులు జరిపిన దాడిలో బుల్లెట్లకు బలయ్యాడు. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలోని గోరంట మండలం తల్లితాండాకు చెందిన ఆపరేషన్ సింధూర్ సందర్భంగా నియంత్రణ రేఖ వద్ద పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో జరిపిన కాల్పుల్లో మురళీ నాయక్ తీవ్రంగా గాయపడడంతో మెరుగైన చికిత్స నిమిత్తం విమానంలో ఢిల్లీకి తీసుకువెళ్తుండగా మార్గ మధ్యంలో చనిపోయాడు. దేశ రక్షణకు మురళీ నాయక్ చేసిన త్యాగం ఎప్పటికీ మరవలేనిదని, వారికి వారి కుటుంబానికి శాంతి చేకూర్చాలని HBN channel chairman MD Habib Khan తెలిపారు.
భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కదా, ఆదమరిచేనా దైవం వృధా.